నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. Hyderabad ప్రజలకు కొంత ఉపశమనం దొరికినట్టే లెక్క. హైడ్రా కమిషనర్ AV.Ranganath పూర్తి స్థాయిలో కొంత బ్యాక్ ఎండ్ స్టెప్ వేసింది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. రంగనాథ్ కొత్త రూల్స్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. వాటిని పక్కా కూల్చేస్తామనేటటువంటి ఒక ప్రణాళికని తయారు చేసి పెట్టుకున్నాడు. సో హైదరాబాద్లో ఇన్ని రోజులు రామ్నగర్ దగ్గర, బోరబండ దగ్గర, మాదాపూర్ సైడ్ కొంత నాలాల పక్కన ఉన్నటువంటి ఏదైతే స్లమ్ ఏరియాలు కానివ్వండి, లేకపోతే పేదవాళ్ళు కట్టుకున్నటువంటి ఆ గుడిసెలు, ఆ ఇల్లులు, వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్లను కూల్చేసేటటువంటి ఆ సిచ్యువేషన్స్ అన్ని మనం చూసినాం. కానీ ఇప్పుడు రంగనాథ్ కొంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండు. కేవలం ఇప్పుడు కట్టడానికి రెడీగా ఉన్నటువంటి బిల్డింగ్స్ మాత్రమే కూల్చివేయడానికి రెడీగా ఉన్నాం. కట్టి ఉన్నటువంటి ఏదైతే ఇల్లులు ఉన్నాయో దాంట్లో నివసిస్తున్నటువంటి ప్రజలకు సంబంధించిన ఆ బిల్డింగ్స్ మేము కూల్చబోమంటూ కూడా AV.Ranganath చాలా క్లియర్ కట్ స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఎక్కువగా బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో మేము ఫోకస్ పెట్టాము. ఆ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో కూడా ఎవరైతే ప్రజలు నివసిస్తున్నటువంటి ఇల్లులు ఉన్నాయో, బిల్డింగ్లు ఉన్నాయో వాటి జోలికి మేము వెళ్ళము. కానీ ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో ఉన్నటువంటి ఏదైతే బిల్డింగ్స్ కట్టున్నా సరే దాంట్లో నివసించనటువంటి ఎవరైతే ఉంటారో, దాంట్లో I mean దాంట్లో ఎవరైనా నివసించకపోతే, ఎవరు ఉండకపోతే లోపట జస్ట్ బిల్డింగ్ కట్టి ఖాళీగా ఉంటే ఆ బిల్డింగ్ని కూల్చేస్తామని చెప్తున్నారు. నీళ్ళల్లో ఉన్నా సరే, అది ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నా సరే, కుటుంబం దాంట్లో నివసిస్తే మాత్రం వాటి జోలికి పోము. ఎందుకంటే కుటుంబ సభ్యులు రోడ్డు మీదకి రావడం మాకు ఇష్టం లేదని చెప్పి చాలా క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చినారు. సో కేవలం కట్టి ఉంచినటువంటి బిల్డింగ్స్ దాంట్లో ఎవరు లేకపోతే కూల్చేయడానికి రంగనాథ్ సిద్ధమవుతున్నాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే కొత్తగా కన్స్ట్రక్ట్ అవుతున్నటువంటి ప్రతి బిల్డింగ్, అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నా బఫర్ జోన్ పరిధిలో ఉన్నా వాటిని కూల్చడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా క్లియర్గా ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆయన వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి, చాలా విల్లాలు ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ బిల్డింగ్స్ని మీరు ఎందుకు టచ్ చేయట్లేదు, కేవలం పేదవాళ్ళ ఇల్లుని ఎందుకు టార్గెట్ పెట్టుకున్నారని చెప్పి చాలా మంది పేద ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో ఈ క్వశ్చన్ని తట్టుకోలేక కొంత బ్యాక్ ఎండ్ స్టెప్ వేసేటటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి బ్యాక్ ఎండ్ స్టెప్లో భాగంగానే ఒక సంచలనమైన డిసిషన్ ఇది. ఎవరైతే స్లమ్ ఏరియాలో ఉన్నా, లేకపోతే నాలాల పక్కన, చిన్న చిన్న కుంటల పక్కన, చెరువుల పక్కన కట్టుకున్నటువంటి ఎవరైతే ఇల్లులు ఉన్నాయో వాటి జోలికి పోవడానికి రెడీగా లేరు. ఎందుకంటే ఆ ఇంట్లోనే వాళ్ళు నివసిస్తూ ఉన్నారు, ఆ ఇంట్లోనే వాళ్ళ జీవనం కొనసాగుతున్నది. కాబట్టి ఒకవేళ ఆ ఇల్లులను కనుక కూల్చేస్తే వాళ్ళు రోడ్ల మీదకి వస్తారు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉంటారు.
కాబట్టి వాటిని కూల్చబోమని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. హైడ్రా తరహాలో ఒక కొత్త చట్టం రాబోతుందనే ఒక చర్చ కూడా వినబడుతున్నది. హైడ్రా తరహాలోనే అంటే చెరువుల పక్కన F T L full tank level buffer zone పరిధిలో ఏదైనా బిల్డింగ్స్ ఉంటే అది కూల్చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. అది పెద్ద ఎత్తున ఒక చట్ట ప్రకారం కూడా ముందుకు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. అది చట్టంలో పొందుపరిచేటటువంటి ఒక అవకాశం కూడా ఉన్నది. Not only Hyderabad, ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో కూడా ఇదే తరహాలో ముందుకు పోవచ్చు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. కాబట్టి హైదరాబాద్ ప్రజలకు హైడ్రాకి సంబంధించిన అంశంలో ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. చాలా మంది ప్రజలు భయపడుతున్నారు, మేము కూడా ఈ చెరువు పక్కనే కట్టుకున్నాము, ఏదో తెలియక కట్టుకున్నాము, ఒక ముప్పై సంవత్సరాల కింద, ఇరవై సంవత్సరాల కింద, పది సంవత్సరాల కింద కట్టుకున్నాము, నోటీస్ లేకుండానే కుప్ప కూల్చేస్తా ఉన్నారు, అప్పటికప్పుడే నేలమట్టం చేస్తా ఉన్నారు, మరి మా దగ్గరకు కూడా వస్తారేమో, మా ఇల్లులు కూడా కూల్చేస్తారేమో, మాది కూడా చెరువు పక్కనే ఉన్నదని చాలా మంది భయపడుతున్నారు. కానీ ఇప్పుడు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఒకవేళ చెరువు పక్కన మీ ఇల్లున్నా సరే ఆ ఇంట్లో మీరు జీవిస్తూ ఉంటే, కొనసాగిస్తూ ఉంటే, ఆ ఇంట్లో మీరు ఉంటా ఉంటే మీ ఇల్లును కూల్చేసే అవకాశం లేదు. కానీ మీరు ఒకవేళ మీ ఇల్లు చెరువు పక్కన ఉండి మీరు దాంట్లో ఉండకపోతే ఆ ఇల్లు ఖాళీగా ఉంటే దాన్ని కూల్చేస్తారు. ఇప్పుడు క్లియర్గా వాళ్ళు చెప్తున్న అంశం అదే. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. హైడ్రా కొన్ని ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చేసింది, కొన్ని కీలకమైన డిసిషన్ తీసుకున్నది. AV.Ranganath కొత్త రూల్స్ పెట్టే ప్రయత్నం చేసింది. కానీ విల్లాలు, ఫామ్ హౌస్లు అవి బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న వాటిని నేలమట్టం చేయాల్సింది, వేరే ఆప్షన్ లేదనేటటువంటి ఒక రీతిలో వచ్చేసినారు. ఎందుకంటే ఫామ్ హౌస్ ఎందుకు కట్టుకుంటారు? జల్సాలకు, ఎంజాయ్మెంట్కు కట్టుకుంటారు ఫామ్ హౌస్. ఈ ఫామ్ హౌస్ అన్ని కూడా మినిమం మ్యాక్సిమం చెరువుల పక్కన, ఎందుకంటే ఫామ్ హౌస్ కిటికీ తెరుచుడితోటే మొత్తం తలతల నీళ్లు మెరవాలి, మంచిగా పచ్చ కనబడాలి వీళ్ళకు. మళ్ళీ ఆ ఫామ్ హౌస్లో మంచి కార్యక్రమాలు జరుగుతాయంటే చాలా ఫామ్ హౌస్లో అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఫామ్ హౌస్ అంటేనే ఒక ఎంజాయ్మెంట్ కోసం, ఫామ్ హౌస్ అంటేనే ఒక ఒక వ్యవధిలో గడపడానికి. కాబట్టి అలాంటి ఫామ్ హౌస్ను ఉంచకూడదు అనేటటువంటి ఒక డిసిషన్లో కూడా ఉన్నారు. ఇప్పుడు హిమాయత్ సాగర్ పక్కన, దాదాపు హిమాయత్ సాగర్ పక్కన పొలిటీషియన్ల ఫామ్ హౌస్, బిజినెస్ మ్యాగ్నెట్ల ఫామ్ హౌస్లు, పెద్ద పెద్ద బడా బడా వ్యాపారవేత్తల ఫామ్ హౌస్లు చాలా ఉన్నాయి. ఆ Himayat Sagar two point nine T M C నీళ్లు దాంట్లో స్టోరేజ్ ఉంటుంది. కానీ టూ పాయింట్ టూ దాదాపు టూ పాయింట్ ఎంతలో two point twenty five twenty three వచ్చినాయి నీళ్లు, గేట్లు ఎత్తేసినారు. అది ఆ హిమాయత్ సాగర్ నిండక ముందే గేట్లు ఎత్తేయడానికి కారణం ఏంటంటే, పుసుక్కున హిమాయత్ సాగర్ మొత్తం నిండిపోయి ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో వస్తే అది బఫర్ జోన్ కాడికి, అంటే ఇంకో నూట యాభై మీటర్ల దూరంలో కనుక నీళ్ళు వస్తే ఆ ఫామ్ హౌస్ మునిగిపోతాయి కదా. ఆ మునిగిపోతాయి అనేటటువంటి భయంతో హిమాయత్ సాగర్ నిండక ముందుకే ఆ నీళ్ళన్నీ కూడా విప్పేసి కిందికి తోలేరు, నీళ్ళంతా గేట్లు ఎత్తేస్తారు.
కాబట్టి ఈ ఫామ్ హౌస్ చేపట్టి చెరువులు ఇబ్బంది పడతా ఉన్నారు. చెరువులకు సంబంధించిన ఆ ఒడ్లు అక్కడ కట్టుకొని ఆ చెరువు విస్తరణని వీళ్ళు చాలా విధంగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి ఫామ్ హౌస్లను ఎట్టి పరిస్థితుల్లో కూల్చేసేటటువంటి దశలోనే రంగనాథ్ ముందుకు పోతా ఉన్నాడు. కేవలం నివసిస్తున్నటువంటి ఇల్లులు పక్కన పెడితే మిగతా అన్నిటిపైన AV.Ranganath కూల్చివేతకే సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. సో హైదరాబాద్ వాసులకు కొంత ఉపశమనం ఉపశమనం కలిగినట్టే, కొంత గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా మంది భయప్రాంతులకు గురైతా ఉన్నారు, మా ఇల్లు కూలుస్తారేమో, మా ఇల్లు మా ఇల్లు మా ఇల్లు అని చెప్పి. అట్లా ఇబ్బంది పడకండి. సో సేఫ్ జోన్లే కొంత కనబడుతున్నటువంటి పరిస్థితి. సో రంగనాథ్ కూడా కొన్ని కీలకమైన ఆలోచనలతోటే సో ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, హైడ్రా వల్ల చాలా మంది పేదలు ఇబ్బంది పడతా ఉన్నారు. సో రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ప్రజలు వాళ్ళని సడన్ గా ఇల్లులు కూల్చేస్తే అవస్థ పడతారు కదా అనే ఆలోచనతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ డిసిషన్ కి నాంది పలికింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి. కానీ ఇప్పుడు కొత్తగా కడుతున్నటువంటి బిల్డింగ్లను మాత్రం నేలమట్టం చేయడానికి హైడ్రా కమిషనర్ AV.Ranganath రంగం సిద్ధం చేస్తున్నాడు. ఇంకో స్టేట్మెంట్ కూడా కీలకంగా ఆయన పాస్ చేసే ప్రయత్నం చేసింది ఏంటంటే, రియల్ ఎస్టేట్ కొంత తగ్గినటువంటి మాట వాస్తవం, ఇది తెలంగాణ సమాజం అందరికీ కూడా తెలుసు. రియల్ ఎస్టేట్ తగ్గడానికి గల కారణం ఏంటంటే, చాలా మంది చెరువుల పక్కన, ముఖ్యంగా అయితే భువనగిరి సైడ్ గుట్టల పైన కట్టిరు, గుట్టలను మొత్తం ఖతం చేసేసి గుట్టల పైన లేఅవుట్లు తయారు చేసిరు, ప్లాట్లు ఏర్పాటు చేసినారు, పెద్ద ఎత్తున ఒక దందా క్రియేట్ చేసే ప్రయత్నం చేసిరు. ఇప్పుడు హైడ్రా ఎఫ్టీఏలు బఫర్ జోన్ రెండే తెరపైకి వచ్చింది. రేవంత్ రెడ్డి రేపటి రోజు ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి విషయంలో ఏదైతే పర్మిషన్స్ లేకుండా బిల్డింగ్స్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేసినా అవన్నీ కూడా నేలమట్టం చేయమని చెప్పి ఆర్డర్ పాస్ చేసింది అనుకో, ఈ గుట్టల పైన కట్టిర్రు, లేకపోతే అసైన్డ్ భూములల్లా లేదా ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని అక్రమంగా కట్టినటువంటి వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళు కూడా తల తలపట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషనే కదా. కాబట్టి రంగనాథ్ ఒక కీలకమైన స్టేట్మెంట్ ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో ఎవరైనా భూములు కొనే వాళ్ళు ఉంటే, లేదా విల్లాలు కొనే వాళ్ళు ఉంటే, ఇల్లులు కొనే వాళ్ళు ఉంటే ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ని ప్లస్ బఫర్ జోన్ ఈ రెండింటిని చూసి అది చెరువు శిఖం భూమిలో ఉందా లేదా, ఎఫ్టిఎల్ పరిధిలో వస్తుందా, బఫర్ జోన్ పరిధిలో వస్తుందా, ఎంత మేరకు ఇది కరెక్ట్ అని చేసి మొత్తం తెలుసుకొని తీసుకోండి, లేకపోతే రేపటి రోజు మీరు ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ వస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండు. ఆ అంశంతో పాటు ఇప్పుడు చెరువుల పక్కన కొత్తగా కన్స్ట్రక్ట్ అయ్యేటటువంటి బిల్డింగ్స్ ఏదైతున్నదో అవన్నిటిని కూడా నేలమట్టం చేయడానికి రెడీగా ఉన్నారు. కేవలం ఆ ఇల్లుల్లో జీవనం కొనసాగుతున్నటువంటి బిల్డింగ్స్ మాత్రం టచ్ చేస్తలేరు, కానీ కొత్తగా బిల్డింగ్స్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్న వాటిని మాత్రం కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యే బిల్డింగ్ లో ఉండనటువంటి ఆ బిల్డింగ్స్ ని కూడా నేలమట్టం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ చెప్పిండనే మనం అనుకోవాలా. ఎందుకంటే చాలా మంది ప్రజలు అవస్థ పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఆందోళనలో ఉన్నారు. వాళ్ళకు ఒక రిలీఫ్ కల్పించిండు రేవంత్ రెడ్డి. సో ఇది మంచి అంశమే, ఒక గొప్ప నిర్ణయం అనే చెప్పొచ్చు. కానీ ఫామ్ హౌస్ల జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోతారు, పోవాలే కూడా. ఫామ్ హౌస్ విల్లాలు కూడా, విల్లాలు ఎవరు కొంటారండి? బగ్గ బలిసినోడు కొంటాడు. విల్లాలు ఎవరు కొంటారు? మస్తు పైసలు ఉండి, ఆల్రెడీ హైదరాబాద్లో పెద్ద ప్లాట్ ఉండి, ఇల్లుండి, ఈ ఇల్లు మనకు సరిపోదు, వీకెండ్ వీకెండ్ మనం విల్లాలకు వెళ్ళాలా అనేటటువంటి ఆలోచన ఉన్నోళ్ళు ఫామ్ హౌస్ ప్లేస్లో విల్లాలు చాలా మంది తీసుకుంటారు. ఆ విల్లాలు కూడా నాలా పక్కనే ఉంటాయి, మస్తుగుంటాయి అట్లా నాలాల పక్కన. అవన్నిటిని పని చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు ఇట్లా పోతే ఫిర్యాదు కూడా లోపలికి పోతే ఆ ఫిర్యాదు కూడా సైడ్ కూడా ఆ మూసి పక్కన విల్లాలు చాలా ఉంటాయి, మస్తు కట్టినాడు విల్లాలు. నాకు తెలిసి ఆ మూసి పక్కన ఒక థర్టీ ఫార్టీ మీటర్స్ దూరంలో కట్టాలి. ఎక్కువ మూసికి సంబంధించిన నీళ్ళు కనుక ఫ్లోటింగ్ అయితే మొత్తం విల్లాలు మునిగిపోతాయి. కాబట్టి ఆ విల్లాలను కూడా పెద్ద ఎత్తున కన్సిడర్ చేసుకోవాలి. ఆ విల్లాల పైన కూడా వీళ్ళు ప్రతాపం చూపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మాత్రం ఇల్లుల జోలికి పోము, ముఖ్యంగా ఎవరెవరైతే ఇంట్లో జీవనం కొనసాగిస్తారో వాళ్ళ జోలికి పోమని చెప్తున్నారు. కానీ విల్లాలు ఫామ్ హౌస్ల జోలికి వెళ్ళాలని తెలంగాణ సమాజం చెప్తున్నారు. ఉన్నోడు ఇంకా ఉన్నోడు లెక్కనే కట్టుకుంటున్నాడు, లేనోడు గూడు గుడిసెలో కట్టుకున్నా కూడా ఆ గుడిసెలను కూల్చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక స్టేట్మెంట్స్ వినబడుతున్నాయి. కాబట్టి ఇవన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొత్త రూల్స్ పెట్టే ప్రయత్నం చేసిన హైడ్రాలో కొత్త గైడ్ లైన్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏ విధంగా ముందుకు పోతారు అనేది, ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా కీలకమైనటువంటి డిసిషన్ తీసుకోబోతుంది.